శ్రీమాత్రే నమః. sirihasini స్వరూప లలితాంబికాయ నమః. శివాయ గురవే నమః. యూట్యూబ్ ఛానల్ విఎస్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అమ్మ నాతో ఏం చెప్పిస్తారు అంటే, నేను లలిత సహస్రనామాల్లో నా వెర్షన్లో ఇప్పుడు లలిత అష్టోత్తరం మీకు ఏ విధంగా అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందో, దుర్గా అష్టోత్తరం మొదలుపెట్టాము. అవి ఎంతవరకు వెళ్తున్నాయి, 11వ నామం 12వ నామంకి వచ్చాము. అదేవిధంగా లలిత సహస్రనామాలు కూడా నేను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. కానీ ఎక్కడ ఎక్కడ ఇంపార్టెంట్గా నాకు మనసుకి హత్తుకుంటూ ఉంటాయో అవి ముందుగా ఒక వీడియో చేసేస్తే, ఆ తర్వాత నామాలని నా వివరణ ఏ విధంగా అమ్మ చేపిస్తారు అన్న దాని మీద నెమ్మదిగా వెళ్దామండి. ప్రస్తుతానికైతే 105, 106 ఆ 3 లైన్స్ వరకు చూద్దామండి. మూలాధారాంబుజారూఢ పంచవక్తాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాగ్ని సేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంభ స్వరూపిణి అనే ఈ 3 లైన్స్లో అర్థాలను చూసుకున్నట్లయితే, ముందుగా అసలు అమ్మతత్వం అండి. అమ్మ గురించి చెప్పాలి అంటే అయితే మహాపండితులై ఉండాలి, లేకపోతే పిచ్చోళ్ళు అయి ఉండాలి. పిచ్చి భక్తి తప్పితే ఏం తెలియని వాళ్ళు, వేటితో సంబంధం లేని అమాయకులై ఉండాలండి. Mee Radhamma అలాంటి అమాయకురాలు. అమ్మ చెప్పిస్తున్నదిగా నా ద్వారా ఎవరు వినాలో, నా ద్వారా అమ్మ పలికిస్తున్న పలుకులుగా కానీ, అమ్మే పలుకుతున్న పలుకులుగా కానీ మీరు తీసుకోవచ్చండి. సో ఈరోజు నేను చెప్తున్న అవి ముద్గోదనాసక్త చిత్త సాకిన్యంభ స్వరూపిణి అంటారు కదా. ముందుగా అసలు ఈ చక్రాలు, అక్కడున్న అమ్మవారి పేరు సాకిని స్వరూపం అన్నారు, ఆ అమ్మవారు ఎలా ఉంటారు వర్ణించారు. అసలు లలితా సహస్రనామాలే ఒక అద్భుతం అంటే అండి, దానిలో ఉన్న నామాలు కొన్ని కొన్ని వచ్చినాయేమో అమ్మ నామాలు అనిపించేలాగా మళ్ళీ ఇంటర్నల్గా ఇంకొక 4 నామాలు మనకి అటాచ్డ్గా వస్తూ ఉంటాయి. అది అసలు అత్యద్భుతం అండి సహస్రనామాలు ఒక్కటి. అసలు srividya అంటే లలిత సహస్రనామం ఒక్కటి తెలుసుకుంటే చాలు అనుకున్న వాళ్ళకి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారు అమ్మ. సౌందర్యలహరిలోకి లాక్కెళ్తారు, అక్కడి నుంచి సప్తశతిలోకి లాక్కెళ్తారు. ఏదో ఒకటి ఇది తెలిసిన వాళ్ళకి అది, అది తెలిసిన వాళ్ళకి ఇది, అవన్నీ మొత్తంగా అన్నీ తన స్వరూపమే అయిన ఆ అమ్మవారిని మనం చివరికి అమ్మ దగ్గర కలిసిపోయేలోపు అమ్మ అన్నీ అర్థం చేసేస్తారు అంటానికి నా జీవితం మీ ముందు ఒక ఎగ్జాంపుల్గా ఈ కాలంలో 20th సెంచరీలో మీ ముందు కనిపిస్తున్న Mee Radhamma ఓ పిచ్చి అమాయక భక్తురాలు. ఇప్పుడు మనం ఆ అమ్మవారి స్వరూపాలు అసలు srividya లో అడుగు పెట్టడం, ఈ నామాలన్నీ చేయటం, ఈ పూజలన్నీ చేయటం, ఈ పూజల ద్వారా అమ్మ ఏంటో తెలుసుకోవటం, ఆ తెలుసుకునే క్రమంలో చక్రాల గురించి మనకి అవగతం అవుతూ ఉంటుంది. చక్రాలు అంటే ఏంటి అంటే ఊహాత్మకంగా మన ఋషులు మహర్షులు మనకి వివరణాత్మకంగా వివరించిన జ్ఞానం, వాళ్ళు అనుభవించినది మనం ఈరోజు సాధకులు అవన్నీ ఎంతో సాధనా బలం వల్ల కానీ, గత కొన్ని జన్మలుగా చేస్తున్న పుణ్య ఫలాల వల్ల కానీ మనకి అవి అర్థమవుతూ ఉంటాయి. ఆ క్రమంలో muladhara నుంచి సహస్రారం వరకు వివిధ చక్రాలు వర్ణించారు. మనకి శరీరం వరకు తీసుకున్నప్పుడు ఆజ్ఞాచక్రం, సహస్రారం అంటారు కదా, షట్చక్రాలనే అంటారండి. సహస్రారం వరకు వచ్చేసరికి పైన ఇంకా అసలు ఆజ్ఞాచక్రం వరకు muladhara నుంచి ప్రయాణం చేసిన ఆత్మ ఆ గమ్యం మనం వేసే మొదటి మెట్టు ఆజ్ఞాచక్రం వరకు రావటం ఒక ఎత్తు అయితే, ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారం వరకు వెళ్ళటం మరొక ప్రయాణం అండి, జీవి గమ్యం. అసలు ఆజ్ఞాచక్రం వరకు వచ్చారంటే వాళ్ళ ఆత్మ ఖచ్చితంగా అమ్మతో సమానమైపోయిన వాళ్ళని మాత్రమే అమ్మ ఆ స్టేజ్కి తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. ఇంకా వారికి అమ్మకి అభేదం. ఆ జ్ఞానాన్ని మనకి కలుగ చెయ్యాలి అన్నా కూడా అమ్మ అనుగ్రహం మనకు ఉండాలని గుర్తుంచుకుని ఎవరైనా సరే శ్రీ విద్యోపాసకులు అమ్మ నామస్మరణతో ప్రతి క్షణం బ్రతికే భక్తులను ఒక మాట అనే ముందు వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు అన్న జ్ఞానం నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళకి అవగతం కాదు. కాబట్టి పదే పదే అమ్మ నామం జపం చేస్తుంది అంటే ఇది ఎక్కడో అక్కడ అమ్మకి దగ్గరగా ఉందో, లేదంటే అమ్మతో ఐక్యమైపోయడానికి రెడీగా ఉందో, అమ్మే తినో అనే కొంచెం జ్ఞానాన్ని కలిగి ఉండండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. లలిత సహస్రనామం పారాయణ మొదలుపెట్టేటప్పుడు లం పృథ్వీతత్వాత్మిక ఏ నమః గంధం పరికల్పయామి అని పంచోపచారాల్లో మొట్టమొదటిగా పాంచభౌతికమైన ఈ శరీరానికి సంబంధించి అమ్మకి మనం మనల్ని మనం అర్పించుకుంటున్నాము అనే దానికి గుర్తుగా భూమి తత్వానికి ప్రతీకగా మనం అమ్మవారికి ఉపచారంలో మొట్టమొదటిగా గంధం సమర్పిస్తాం కదా. ఆ గంధం యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో చూసారా? ఆ లం పృథ్వీతత్వాత్మిక ఏ నమః అంటున్నాం. అక్కడ లం అనే బీజాక్షరాన్ని మొట్టమొదటిగా muladhara chakra లో ఉన్న సాకినీ స్వరూప లలితమ్మకి మనం సమర్పిస్తున్నాం అన్నమాట. సాకినీ స్వరూపంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలని మనం ఖచ్చితంగా సమర్పించుకోవాల్సిన పరిస్థితి సాధకులకి మొట్టమొదటిలో ఎదురవుతుంది. అమ్మవారిని మొదటి మెట్టు నుంచి చివరి వరకు చేరే మార్గంలో ఉన్న దేవతా స్వరూపాలందరినీ కూడా ఈ నవధాతుమయమైన ఈ శరీరంలో ఉన్న అన్నింటికీ ప్రతీకగా మనం ఉపచారాలను అమ్మవారికి సమర్పిస్తూ ప్రత్యేక దేవతా స్వరూపాన్ని మనం అనుగ్రహించి మనం వేడుకున్నట్లయితే మనం మెట్లు ఎక్కలేమండి. సో మొదటిగా మనం సాకినీ స్వరూపం లలితా స్వరూప sirihasini అయిన మహా, sirihasini స్వరూప లలితాంబిక అయిన మహా అంటూ అమ్మవారిని మొట్టమొదటి ఈ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి? ముద్గోదనాసక్త చిత్త సాకిన్యంభా స్వరూపిణి అంటున్నాం కదా. ముద్గోదనము అనే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాన్ని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. నేను లలితా సహస్రనామం రోజు చదువుతా కదా Radhamma, చూసి చెప్తున్నావేంటి అని ఆలోచించకండి. ఒక్క తప్పు కూడా లేకుండా చెప్పాలి కదా మరి అమ్మవారి భక్తులకి. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గోదనాసక్త చిత్త సాకిన్యంభా స్వరూపిణి. మూలాధారంలో అధివసించి నివసించుచున్న పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. అసలు అమ్మనిక్కడ వరదాది నిషేవిత అంటే వరద అనే నలుగురు దేవతల చేత పూజించబడుతుంది, నిషేవిత పూజించబడుతున్న అమ్మవారిని. ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యం, ముద్గౌదనము అంటే పెసరపప్పు అన్నం అండి. ఇవన్నీ జనరల్గా ఎలా చేసేస్తున్నారంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు, ఇది కూడా చెప్పేస్తాను. ముద్గోదనాసక్త చిత్త సాకిన్యంభ స్వరూపిణి, సాకిని స్వరూపంలో అమ్మవారు ఉంటారండి. ఇక్కడ అమ్మవారికి ఇష్టమైనది ముద్గోదనము. నెక్స్ట్ అంకుశాలు, అమ్మవారి ఆయుధాలు వర్ణించారు ఇక్కడ. మూలాధారంలో అమ్మవారు ఆదేశించి ఉంటారండి. అమ్మవారినండి ఇక్కడ లం పృథ్వీతత్వాత్మిక నమః అని మనం చెప్తాం కదా, అక్కడ అమ్మవారి వర్ణము మనం ధ్యానంలో అంటే మనం అంటే సాధకులు సాధనలో మొట్టమొదటి మెట్టెక్కే వాళ్ళు ధ్యానం చేసేటప్పుడు అమ్మని అదే బీజాక్షరంతో పదే పదే జపించిన, అంటే బీజాక్షరాలు అంటే మంత్రాలే కాదు, ఒక్కొక్క అక్షరం. ఇప్పుడు మీరు సౌందర్యలహరి తీసుకున్నారనుకో, అందులో కొన్ని బీజాక్షరాలు ఉంటాయి, ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దానికి రెండేసి కానీ ఒక్కొక్కటి కానీ అక్షరాలు ఉంటాయి. ఆ ఒక్క అక్షరం పట్టుకుని మనం అమ్మవారి దగ్గరికి చేరుకోవచ్చండి. ఈ పృథ్వీతత్వంలో అమ్మవారిని లమ్ అనే బీజాక్షరంలో మనం పదే పదే జపించినప్పుడు, లేదంటే మనం ఏ మంత్రం తీసుకుని అమ్మ ఏ నామం తీసుకుని సాధనలో కూర్చున్నా కూడా అమ్మవారు మొట్టమొదటిగా మూలాధార చక్రంలో మనల్ని అసలండి అద్భుతమైన అనుభూతులకి సాధకులు మొదలండి. జీవితంలో గమ్యం ఆధ్యాత్మిక ప్రయాణం మొదలెక్కడంటే మూలాధారంలో అమ్మవారు మనల్ని మేల్కొల్పినప్పుడు అండి. అమ్మవారు మేల్కొని సహస్రారంలో ఉన్న ఆ పరమేశ్వరుడితో ఐక్యం పొందినప్పుడు, అప్పుడు మూలాధారంలో ఉన్న సాకిని అమ్మవారిని మనం పూజించటం. అయితే ఇక్కడ మొట్టమొదటిగా ధ్యానంలో మనకి కనిపించే రక్త వర్ణంలో మనం అమ్మవారిని దర్శనం చేసుకోగలుగుతామండి. ఆ ఎర్రని వెలుగుల్లో అమ్మవారిని చూడాలి అంటే అమ్మ మనకి మనోనేత్రానికి జ్ఞాననేత్రం, ఏం చెప్పాలో తెలియని అనుభూతుల్లో అమ్మ దర్శన భాగ్యం. అందరికీ ఒకే విధమైన దర్శనం వస్తుందని కూడా మనం చెప్పుకోలేమండి. ముందుగా అండి మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చాలా ఇంపార్టెంట్ అంటారు కదా. ముందుగా మనం శ్రీ విద్యలో మొట్టమొదటి అడుగు వెయ్యాలి అంటే గణపతి అనుగ్రహం చాలా అసలు చాలా అవసరం అండి. గణపతి అనుగ్రహంతో మనం పరమేశ్వరుడి సంకల్పంతో మాత్రమే మనం శ్రీ విద్యలో అడుగు పెట్టగలుగుతాము. గణపతి మంత్రంలో అండి మనం సిద్ధిని పొందవలసి వస్తుందండి. తర్వాత పంచాక్షరి అంటే పరమేశ్వరుడిని మనం ప్రసన్నం చేసుకోకుండా అసలు అసలు అమ్మే మన దగ్గరికి రారండి. సో ఎప్పుడైనా సరే భేదభావం చూపించొద్దండి. దేవతా స్వరూపం అన్నీ అమ్మేనండి. పరమేశ్వరుడు వేరు, గణపతి వేరు, అమ్మ వేరు కాదు. అమ్మనే గణపతికి చూసేసుకునే శక్తి ఆ స్టేజ్కి మనం రావాలంటే ముందు గణపతినే ప్రసన్నం చేసుకోవాలి. ఎందుకు మా సర్వసిద్ధిప్రద గణపతిని పిలవండి, సర్వసిద్ధిప్రద మహాగణాధిపతి నమః అని. వీలైతే ఆయన ఫోటో కూడా మనం వీడియోలో యాడ్ చేయడానికి చూస్తూ ఉందాము. ఆయన్ని పిలుచుకోండి, ఆయన దీవెనలతో మనం అన్ని అడుగులు చాలా జాగ్రత్తగా వేయచ్చు. ఇప్పుడు మొట్టమొదటి అడుగు మొదలు పెట్టడం కోసమే అన్నట్టు muladhara chakra గురించి వర్ణించాను కదా. నేను చెప్పిన 3 లైన్స్లో అమ్మవారి ఎంతో అసలు అమ్మవారిని వర్ణన, మనం కళ్ళు మూసుకుని ధ్యానంలో అమ్మవారిని చూడాలి అంటే అసలు మన ఆలోచన కూడా అందదండి. మామూలుగా మాటలు కాదండి. ఇవన్నీ స్టేజెస్ దాటిన ఋషులు మహర్షులు అండి అసలు మాటలాడలేరండి, మాట్లాడరు. అతి తక్కువ మంది మాత్రమే వారి ఒపీనియన్స్ తెలియచేయడం, ఆ ఒపీనియన్స్లో నావి కలవటం వల్ల నేను మీ ముందుకు ఇంత ధైర్యంగా రాగలుగుతున్నాను, అమాయక భక్తులు అమ్మవారి దగ్గరికి చేరగలుగుతారు అన్నట్టుగా మీ ముందుకు వచ్చి నేను ఈ వీడియో ద్వారా ఒక్కొక్క చక్రాన్ని వివరిస్తాను నాకు అర్థమైన మాటల్లో అని తెలియచేస్తున్నానండి. మూలాధారంలో అండి అమ్మవారు పంచవక్త్రాస్తి సంస్థిత అంటే 5 ముఖాలతో అమ్మవారు ఉంటారంటండి. ఈ స్వరూపం ఎముకలలో ఉంటుందంటండి. అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత అంటే అండి అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్ర ధరించి ఉండే స్వరూపం అండి. అమ్మవారు ఎప్పుడైనా సరే ఒక్కో అవతారంలో ఒక్క అవతార వైశిష్ట్యాన్ని బట్టి అక్కడ వివిధ రకాల ఆభరణాలు, ఆయుధాలు లేదంటే దానికి సంబంధించిన ఒక ముద్రలని అమ్మవారు ధరించి ఉంటారండి. ఇక్కడ మొదలు సాధకులకి మొదటి మెట్టు ఈ క్రమంలో అమ్మవారు ధరించే ఉండేవి పుస్తకము, కమలము, జ్ఞానముద్ర, అంకుశము అండి. ఈ స్వరూపం అమ్మవారు ఉండే పద్మం కూడా 4 దళాలతో ఉంటుందంటండి. 4 దళాలతో ఉండే పద్మంలో అమ్మవారు ఆసీనురాలై ఉంటారంటండి.
ఆ దళాలలో నివసించే దేవతల్ని మనం లలిత సహస్రనామంలో వరదాది నిషేవిత అంటాం కదా. వరద అంటే వరదాది అంటే అక్కడ వరదతో పాటు ఇంకా నలుగురు ఉన్నారండి. శ్రీయ, షండ, సరస్వతి అనే ఈ నలుగురు దేవతలు. ఎప్పుడైనా సరే అండి అమ్మవారి స్వరూపంలో మనం ఇప్పుడు ఈజీగా చెప్పాలంటే అందరికీ తెలిసిన స్వరూపాలు మన రాజశ్యామల అమ్మవారు కానీ, లేదంటే వారాహి అమ్మవారు కానీ, వీరిద్దరి పేర్లు ఎవరైనా చెప్పాలంటే వెంటనే వాళ్ళ స్వరూపాలు మనకు వచ్చేస్తాయి కదా. వాళ్ళకి ఇష్టమైన రంగు, రూపం అన్నీ మన కళ్ళ ముందుకు వస్తుంది కదా. అదే విధంగా అమ్మవారిని చుట్టూ సేవించే దేవతలు కూడా అమ్మవారి స్వరూపాలతోనే ఉంటూ ఉంటారంటండి. సో మనకి ఈ నాలుగు దళాలను అధివసించే మధ్యలో ఆ పద్మంలో అమ్మవారు సాకిని స్వరూపంలో కూర్చుని ఉన్నప్పటికీ చుట్టూ నాలుగు దళాలలో నాలుగు దేవతా స్వరూపాల పేర్లు ఇక్కడికి మనకి లలితా సహస్రంలో రాని నామాలండి. వరద, శ్రీయ, షండ, సరస్వతి అనే ఈ నలుగురు దేవతలు అమ్మవారి స్వరూపంతోటే ఉంటూ ఆసీనమై ఉంటారంటండి. అటువంటి ఆ తల్లికి ఇష్టమైన పదార్థం ఏంటి అంటే ముద్గౌదనము అనే పదార్థం అమ్మవారు అత్యంత ఇష్టంగా అమ్మవారికి ఆ నైవేద్యం సమర్పించకుండా మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోలేము అని కూడా ఇక్కడ మన సాధకులు అర్థం చేసుకోవాల్సి వస్తుందండి. ముద్గౌదనము ఏ విధంగా చెయ్యాలి అన్నది నేను ఏదైనా ఒక రోజు చేసిన వీడియోస్ ఇందులో కలిపి నేను చేసే విధానంలో కూడా మీకు చూపిస్తాను అని చెప్పి తెలియచేస్తూ, అసలు మనం ముద్గోదనం ఏ విధంగా చెయ్యాలి అన్నది కూడా నేను తెలియచేస్తానండి. దానికి కావలసిన పదార్థాలన్నీ కూడా నేను ఓరల్గా చెప్పేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి రాసుకోవాలి అని అనుకున్న వాళ్ళు, ముద్గాన్నానికి మనం పులగము అని కూడా అంటామండి. 3/4 కిలో బియ్యం అండి, 375 గ్రాములు పెసరపప్పు అండి, 185 గ్రాములు బెల్లం, 185 గ్రాములు కొబ్బరి, పిడికెడు మిరియాలు, దానిలో సగభాగం ఉప్పు, దానిలో సగభాగం జీలకర్ర, ఆవు పాలు, ఇవన్నీ అండి కావలసిన పదార్థాలండి. బాగా మరుగుతున్న పాలల్లో కొబ్బరి, నెయ్యి, బెల్లం వేసి సన్నగా మంటపై ఉడకనిచ్చండి. ముందుగానే వండి పెట్టుకున్న ఆ బియ్యం, పెసరపప్పు కలిపిన అన్నాన్ని ఇందులో కలిపినట్లయితే మనకి Mugdhannam తయారవుతుందండి. సో ఈ నైవేద్యాలు ఇదే విధంగా తయారు చేయాలి తప్పితే ఇవన్నీ ఎంతోమంది పండితులు ఎన్నో బుక్స్ రిఫర్ చేసి చేసి నేనంటూ ఒక ఐడియాకి వచ్చి తెలుసుకున్న విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి
Mugdhannam చూపించడం కోసం మేము ముందుకి రావటం జరిగింది. మరుగుతున్న పాలల్లో మనం క్వాంటిటీ ప్రకారం అండి బియ్యం 3/4 కేజీ బియ్యంకి పావు కేజీ కంటే ఎక్కువ అంటే 350 గ్రామ్స్ పప్పు, పెసరపప్పు తీసుకోవాలని చెప్పి మనకి తెలియజేశారు. కానీ నేను అంత వండటం లేదు కాబట్టి గ్లాస్కి హాఫ్ గ్లాసు, గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసు పెసరపప్పు, ఒక స్పూన్ మిరియాలే వాడతానండి, ఒక స్పూన్ జీలకర్ర వాడతాను, ఒక కొబ్బరికాయ, ఒక బెల్లం మాత్రం నేను కొంచెం ఎక్కువ తినడానికి గ్లాస్కి గ్లాసున్నర వేస్తాను కాబట్టి ఇప్పుడు ఈ గ్లాస్కి 2 గ్లాసులు కొలత కింద పెట్టేసుకున్నాను నేను. పాలు మరిగిన తర్వాత దీనిలోనే మనం బెల్లం పక్కన ఉడికించేసుకుంటే కొంచెం పాకం వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. పాలు సిమ్లో పెట్టుకున్నానండి. ఇంకొక పక్క బెల్లం కరిగిస్తున్నాను, ఇంకొక పక్క పోపు వేయడానికి వీలుగా గిన్నెని రెడీ చేసుకున్నాను. ఇక ఈ పదార్థాలన్నీ ఉడికించుకోవాలి. నిజానికి పాలల్లోనే మనం అన్నం ఉడికించినట్లయితే చాలా టేస్ట్ వస్తుంది, కానీ నాకు టైం సరిపోదు కాబట్టి ఎక్కువగా నేను కుక్కర్లో పెట్టేస్తూ ఉంటానండి. మిరియాలు కొద్దిగా అటు కొంచెం కొంచెంగా చేశానండి, మెత్తగా చేసేయలేదు. ఎందుకంటే కారం దిగిపోయినా కూడా నాకు పడదు. నాకు అమ్మకి ఏదైనా నొప్పి వస్తుందేమో అనే ఉద్దేశంతో నేను ఇబ్బంది పడేవేవి కొంచెం తగ్గించి పెట్టడానికి చూస్తాను, కానీ అది అమ్మకి ఇష్టం కాబట్టి మనం కంపల్సరీగా మిరియాలు వేయాలండి. కొంచెం నేతిలో కొబ్బరికూర, మిరియాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకుని పాలల్లో నేను కొంచెం పాలు కొంచెం నీళ్లు వేసి పప్పు బియ్యం ఉడకబెట్టి పెట్టుకున్నాను. దానిలోనే మళ్ళీ పాలల్లో వేసి దగ్గరికి చేశాను. దీనిలో ఇప్పుడు మనం కరిగిన బెల్లాన్ని కొంచెం వేడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం ఈ వేయించిన కొబ్బరికూర కలిపేసుకుంటే మనకి Mugdhannam రెడీ అయిపోతుందండి. Mugdhannam తయారయ్యింది అమ్మవారి ప్రసాదం.
ఇవన్నీ పక్కాగా కొలతలతో అమ్మవారి దయ వల్ల ఎంతో అపురూపంగా నేను మీ ముందుకు తీసుకురావాలి అని అనుకున్న షట్చక్ర దేవతల నైవేద్యాలు కూడా మొదటి వీడియోగా మూలాధారంలో ఉన్న అమ్మవారికి Mugdhannam ఏ విధంగా చేయాలి అన్న వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తూ ఆ 3 లైన్స్ నామాలు కూడా నేను చెప్పిన విధానం మీకు అర్థమయ్యింది అని అనుకుంటే, ఎప్పుడైనా సరే లలితా సహస్రనామాల్లో అండి మనం అర్థం తెలుసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే అమ్మ మీద ప్రేమ భక్తి మనలో పొంగి పొరులుతూ ఉంటాయండి. ఎప్పుడైతే మన గుండెల నిండా అమ్మవారిపై భక్తి పెరుగుతుందో అప్పుడు మాత్రమే మన పై అమ్మ కరుణ కటాక్షాలు, ఆ కృపా దృష్టి మన మీద పడుతుంది అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. అమ్మ అంటే ఏదో అందరూ అనుకున్నట్లు బాహ్యంగా చేసే ఆడంబరంగా చేసే పూజలు, నేను ఇన్ని చీరలు కట్టాను, నేను ఇన్ని నగలేసాను అని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ఈ గుండె నిండా ఎంత పవిత్రత ఉంది, ఎంత అమ్మ మీద ప్రేమ, అమ్మ కళ్ళు మూసుకున్నా, కూర్చున్నా, లేచినా, తింటున్నా, ఎవరితో మాట్లాడుతున్నా అమ్మ అమ్మ అమ్మ, మాత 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 మాత, అమ్మ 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 అని పరితపించిన వాళ్ళకి అమ్మవారు తొందరగా దొరుకుతారండి. నాకు అమ్మ ఇచ్చిన ధైర్యంతో అమ్మ నాతో పలికిస్తున్న పలుకులుగా నేను మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటున్న ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఎక్కడో అక్కడ ఎవరో ఒకరికి ఏదో ఒకరికి ఏదో విధంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.